Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక 150 గజాల సౌత్ వెస్ట్ కార్నర్ ప్లాటు, బెంగళూరు హైవేకి సెకండ్ బిట్ అవుతుంది. కమర్షియల్ ప్లాట్ వెనకాలనే ఉంటుంది అనమాట మన ప్లాటు. అయితే ఈ ప్లాట్ వచ్చేసి మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, అలానే మన ట్రిపుల్ IT రీసెంట్గా మన తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసినటువంటి ట్రిపుల్ IT ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే ఇంకో కిలోమీటర్ ముందుకెళ్తే అమర్ రాజా కంపెనీ, అలానే IT park, ఇవన్నీ కూడా పక్కనే అవుతున్నాయి. అమర్ రాజా కంపెనీ అయితే 400 ఎకరాల్లో ఒక 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతుంది. ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ స్టార్ట్ అయిపోయింది. అలానే ఇలా వెళ్తే మనకు ఒక 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో పోలేపల్లి సెజ్జు జడ్చర్లకు సంబంధించింది. అందులో కూడా దగ్గర దగ్గర ఒక 40-50 కంపెనీలు, యూనివర్సిటీ ఉన్నాయి. మనకు జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చి 1 కిలోమీటర్ అవుతుంది. అలానే షాద్నగర్ అయితే ఇక్కడికి 20 కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే 50 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అయితే మీరంతా బాగా అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే. ఈ హైవే మీద నుంచి సెంటర్లో మనకు రోడ్డు ఉంటుంది అనమాట. ఈ రోడ్డు వచ్చేసిన తర్వాత ఈ పక్కనే మన ప్లాట్ వచ్చేసి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను ఏదైతే నిలబడుకున్న ఈ స్టోన్ ఏదైతే చూపిస్తున్నానో, ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ చుట్టూ కడ్డి స్టోన్స్ ఉన్నాయి చూడండి. అక్కడ ఆ చెట్టు దగ్గర ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం 30-45 సైజులో. అటు సౌత్ సైడ్ 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది, ఇటు వెస్ట్ సైడ్ కూడా 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. 150 గజాల సెమీ కమర్షియల్ ప్లాటు. ఒకసారి హైవేకి చూడండి. హైవే, ఈ హైవేకు జస్ట్ సెకండ్ ప్లాటు, అంటే మనకు సెమీ కమర్షియల్. రేపు ఈ హైవే 4 లైన్ 6 లైన్ అయిన తర్వాత ఈ కమర్షియల్ ప్లాట్ పోయిన తర్వాత మనదే కమర్షియల్ అయిపోతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే ఒక కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.